చక్కని శివ కళ్యాణం పాట కళ్యాణము చూతము రారండి శ్రీశైలవాసుని కళ్యాణం. కళ్యాణం చూతము రారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. కళ్యాణం చూతము రారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు నందికేశులు. శ్రీహరి బ్రహ్మలు లక్ష్మీవాణి ప్రమదగణములు నందికేశులు. శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరలు అతిథులు. శ్రీశైలేశుని కళ్యాణానికి మునులు సురలు కిన్నెరలు అతిథులు. కళ్యాణం చూతము రారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. శివుడే పతి అని వేడిన తల్లి, శివుడే పతి అని వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి, మమతల మల్లి. శివుడే పతి అని వేడిన తల్లి, శ్రీ భ్రమరాంబ మమతల మల్లి. ఆదిదేవుని పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి. ఆదిదేవునే పతిగా పొందిన ఐగిరి నందిని అఖిలాండేశ్వరి. కళ్యాణం చూతము రారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. నీలకంఠుని కరములు తాకి కరములు తాకి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసే గలమున మెరిసే. నీలకంఠుని కరములు తాకి శ్రీ భ్రమరాంబ గలమున మెరిసి అస్థితమొందిన బంగారు తాలి శ్రీగిరిపైన మెరసిన జాబిల్లి.
శ్రీ భ్రమరాంబ గలమున మెరిసే అస్థితమొందిన బంగారు తాళి శ్రీగిరిపైన మెరసిన జాబిల్లి. కళ్యాణం చూతము రారండి శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. కళ్యాణం చూతము రారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి. కళ్యాణం చూతము రారండి. శ్రీశైలవాసుని కళ్యాణం చూతము రారండి. శ్రీ గౌరీ శంకర కళ్యాణం చూతము రారండి.